వెల్కమ్ టు ఛానల్ ఈ రోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ బుబ్బా శ్రీనివాస్ గారు నమస్తే శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఈ రోజు మనం పాలు పాలకు సంబంధించిన పదార్థాలు పెరుగు వెన్న నెయ్యి బటర్ పన్నీర్ యోగట్ అనేసి కర్డ్ ఇంగ్లీష్ లో అయితే కర్డ్ అని ఇట్లా ఈ ఈ పదార్థాల గురించి ఒక్కసారి డిస్కస్ చేద్దామండి కొంతమంది తింటారు కొంతమంది తినరు అంటే కొంతమంది పాల వాసన పడదు అని చెప్పేసి పాలు తాగకపోవటం లేకపోతే పెరుగు నచ్చక కొన్ని సంవత్సరాల పాటు పెరుగు తినని వాళ్ళని కూడా చూస్తాం కొంతమంది ఓన్లీ బటర్ మిల్క్ మాత్రమే తీసుకుంటారు అసలు పాలు పాల పదార్థాల వల్ల ఉపయోగాలు ఏంటి తీసుకోకపోతే మనకి ఏమన్నా నష్టం జరుగుతుందంటారా సో పాలు ఆవు పాలు ఆవు పాలు గేదె పాలు ఎక్కువ తాగుతారు అవునండి సో పాలు ఆవు ఎందుకు ఇస్తుంది తన బిడ్డకి తాను ఇచ్చుకుంటుంది మనం దాని మధ్యలో దొంగతనం చేస్తున్నాం కదండి పాపం దాని బిడ్డకి ఇంటి ఇంటెండెడ్గా ఉన్నటువంటి పాలు మనం మధ్యలో తీసుకుని మన పిల్లలకు మనం వాడుకుంటున్నాం బేసిక్ సో అది ఫస్ట్ విషయం పాపం ఆ బిడ్డ పోయిన తర్వాత కూడా మనం పాలు పిండుతూనే ఉన్నాం పాలు పిండి ఇవ్వని ఆవులు చంపేస్తున్నాం కూడా సో ఒక రకంగా కొంతమంది ఎందుకు పాలు ఈ రీజన్ తో పాలు తాగిన వాళ్ళు ఉన్నారు కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు పాపం దాని బిడ్డ గెచ్చుకునే పాలు మనం మనం దొంగతనంగా మనం తీసుకోవడం ఏమిటి దాని దీనికి వాడుకోవడం అని అనుకునే వాళ్ళు ఉన్నారు సో అది పక్కన పెడతారు ఇది ఎమోషనల్ రీజన్ బేసికల్ ఇది పక్కన పెడితే పాలు అన్నిటికంటే పురాతనమైన పోషకాహారం అందరూ తాగేది ఈజీలీ అవైలబుల్ దానికోసమే పాలు ఆవుల గదులు పెంచుతున్నాం మనం పెద్ద ఇండస్ట్రీ మనకు తెలిసింది సో అలాగే పాలు స్టార్ట్ అయ్యాయి పెరుగు అనేది పురాతన మందు కూడా బేసికలీ అప్పుడు మీరు ఇంటర్నెట్ చూసినట్లయితే పెరుగుని ఎలాగా వచ్చింది అంటే వెస్ట్లో స్పెసిఫిక్గా చెప్పరు కానీ లెబనాన్ ఆ ఏరియాలో పాలను స్టోర్ చేయడానికి ఒక తోలు సంచిలో పెట్టినప్పుడు ఆ తోలు సంచిలో ఉన్నటువంటి బ్యాక్టీరియా వల్ల పాలు పెరుగుగా మారింది అని ఫస్ట్ టైం కొనుక్కున్నాడు ఆదిమానవుడు పాతమానవుడు అంటారు కానీ మనం మన హిందూ పురాణాలు చూస్తే మీరు పాల సముద్రం ఒకటి ఉండేది పాల సముద్రం చిలికితే రకరకాలు వచ్చాయి అంటున్నారు కదా సో పాల పాలు రకరకాలు అంటే దానిలో మిల్క్ ప్రొడక్ట్స్ గురించి వాళ్ళకి తెలిసి ఉండాలి ఎప్పటికీ ఒకటి తర్వాత మన పూజ విధానం చూస్తే పంచామృతాలని పంచామృతాలని పాలు నుంచి వచ్చినవి పాలు పెరుగు అన్ని పంచదార తేనె తీసేస్తే మిగతాన్ని కూడా పాల ప్రొడక్ట్స్ అవునండి సో అది మన పూజ విధానంలో ఉంటే అతి పురాతనమైనది అది సో అప్పటి నుంచే తెలుసు వాళ్ళకి అందరికి పాలు ఇంకా బెనిఫిట్స్ అవంతా కూడా ఇంకా మీ స్పెసిఫిక్ క్వశ్చన్కి వస్తే పాలు పాల ప్రొడక్ట్స్ పురాతనమైనవి సో ఈ పాటికి మానవ శరీరం దానికి అలవాటు పడిపోయింది కొంతమందికి కొంతమంది అనుకోండి దాన్ని మనం వేరే ఇంటాలరెన్స్ అంటారు మనం పక్క అది వేరే దగ్గరికి సో పాలు పాలు ప్రొడక్ట్స్ వాళ్ళకి ఈ పాటికి మానవుడికి మానవ శరీరానికి అలవాటు అయిపోయాయి ఆల్మోస్ట్ లైక్ స్టేబుల్ రైట్ పిల్లలకి అయితే పాలు తప్పే ఉండదు అంతే కదా తల్లిపాలు తల్లిపాలు అయితే డబ్బా పాలు లేదంటే డబ్బా పాలు అంటే వీటి వచ్చినవి మన ప్రధాన ఆహారంలో ఒక భాగం భాగం అయిపోయింది మరి కొంతమంది పాలు తీసుకుంటే వాళ్ళకి లోపల ఏదో అవుతున్నట్లుగా వాళ్ళతో వామిటింగ్ సెన్సేషన్ అవుతున్నట్లుగా అట్లా అంటూ ఉంటారు కదా ఇది ఎందుకు అలా జరుగుతుంది అంటారు సో మనం పాలు వరకు వస్తానండి పాలు అది ఒక పరిపూర్ణ పోషకాహారం అనుకున్నాం కదా దానిలో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి ఫ్యాట్ ఉంటుంది ప్రోటీన్ ఉంటుంది సో ముఖ్యంగా మనం ఫ్యాట్ అనేది తీసేస్తే ఫ్యాట్ అంటే ప్యూర్ ఫ్యాట్ పాలలో ఉండే ప్యూర్ ఫ్యాటే నెయ్యి దాన్ని మనం వేరు చేస్తే నెయ్యి వస్తుంది మనం తీసేస్తే ఇక మిగిలిన రెండు కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్స్ కార్బోహైడ్రేట్స్ పాటిని లాక్టోజ్ అంటారు లాక్టో అంటే అది రూట్ వర్డ్ అది పాలకు సంబంధించినటువంటి సో లాక్టోజ్ అంటే పాల పాలలో ఉన్నటువంటి కార్బోహైడ్రేట్ కెసిన్ అంటారు కెసిన్ అంటే దానిలో ప్రోటీన్ భారతదేశంలో మీరు ఒక స్టడీ చేశారు ్యాస్ట్రాజిస్ దాని దాని విభాగంలో భారతదేశంలో తొంభై శాతం మందికి లాక్టోజ్ పడదు ఇది ఎప్పుడంటే ఆరు ఏళ్ళు వయసు తర్వాత స్టార్ట్ అవుతుందండి ఇది ఆ ఫీల్ అంటే ఇది ఏంటంటే మనం పాలు తాగినప్పుడు మన పేగుల్లో పాలు డైజెస్ట్ చేయడానికి ఒక ఎంజైమ్ ఉంటుంది అది పుట్టినప్పుడు అందరికి వస్తుంది ల్యాక్టేజ్ అంటారు దాన్ని సో ఆరేళ్ళు వయసు తర్వాత మన మన జీన్స్ బట్టి కొంతమంది తగ్గిపోతుంది కొంతమందికి ఎలా ఉంటుంది కొంతమందికి వయసుతో మెల్లగా తర్వాత తగ్గుతుంది అందుకు మీరు చూస్తే పాలు పిల్లలు తాగుతారు పెద్దవాళ్ళకి పాలు తాగరు అవునండి పెద్దవాళ్ళు కాఫీ ఆ తర్వాత ఆ కాఫీలో పాలు కూడా మనిషి బ్లాక్ కాఫీ బ్లాక్ టీ గ్రీన్ టీ ఇట్లా వెళ్ళిపోతారు ఎందుకంటే వాళ్ళు అరిగించుకోలేరు కాబట్టి ఓకే సో ఆ వయసు దాటిన తర్వాత వాళ్ళ వాళ్ళ జెనటిక్ దీన్ని బట్టి ఆ ల్యాక్ అనేటటువంటి అనేటటువంటి తగ్గిపోతుంది పెగుల్లో అది జెనెటిక్ గా కొంతమందికి ముందే తగ్గిపోవచ్చు సో పాలు అరిగించుకోలేరు వాళ్ళు అరిగించగలమవుతుంది పాలు కానీ పాలు ప్రొడక్ట్స్ కానీ ఎస్పెషల్లీ పాల్ పాలు ప్రొడక్ట్స్ కూడా కాదు పాలు తాగినటువంటి ఒక అరగంట నుండి రెండు గంటల లోపల పాలు అరగవు కదా సో అది పెద్ద పేగులకు వెళ్ళిపోతాయి పెద్ద పేరు రెండు గంటలు పడుతుంటాయి పెద్ద పేగులకు వెళ్ళిన తర్వాత ఆ బ్యాక్టీరియా పాలని అది డైజెస్ట్ చేయడానికి ప్రయత్నంలో గ్యాస్ వస్తుంది అనమాట సో రకరకాల కడుపు ఉబ్బడము లేకపోతే గ్యాస్ పోవడము ఈ కడుపు ని క్రామ్స్ ఇట్లా వచ్చేసి వాళ్ళకి ఫస్ట్ టైం ఇలా వస్తే ఏంటంటే అన్కాన్షియస్గా వాళ్ళ పాలుకి దూరంగా ఉండటం స్టార్ట్ చేస్తారు నాకు పాలు పడవు అంటారు ఒక ఒక సర్వేలో డెబ్బై నుండి తొంభై శాతం వరకు భారతదేశంలో ఇండియన్ ఎస్పెషల్ సౌత్ ఇండియన్స్ కి మీ ఇంటాలరెన్స్ అనేది ఉంది ఓకే సో పాలు పడకపోవటానికి జెనెటిక్ అంతే ఇంకా పెరుగులోకి వద్దామండి పెరుగు రకరకాలు యోగటని పెరుగు అని తర్వాత పెరుగు మీద నీళ్ళని ఉంటాయి దాన్ని ఓడు ఉందండి సో వీటిలో ఏది మంచిది కొంతమంది తినరు తింటే ఉపయోగం ఏంటి తినకపోతే వచ్చే నష్టం ఏంటంటారు సో కంటిన్యూ ఈ క్వశ్చన్ కి ముందు క్వశ్చన్ కిందంటే ట్రీట్మెంట్ పెరుగు మధ్య పాలు వేరు పెరుగు పెరుగు వేరు కదా పెరుగు తాగితే వాళ్ళకి యూజువల్ ఇవి కాదు కానీ వాళ్ళు ఏంటంటే సబ్కాన్షియస్ గా పాలు ప్రొడక్ట్స్ అన్ని కూడా అవాయిడ్ చేస్తారు బట్ మజ్జిగా పెరుగు వాళ్ళు తగచ్చు రెండో క్వశ్చన్ పెరుగు అంటే ఏమిటి పెరుగులో బ్యాక్టీరియా పాలల్లో బ్యాక్టీరియా వేసి పెంచితే వచ్చేది పెరుగు ఎందుకు పాలు పెరుగు ఎట్లా పోతే ఇంకొక పెరుగు కాస్త యాడ్ చేస్తే సో ఏమవుతుందంటే నిజానికి పాలల్లో చెప్పినటువంటి కార్బోహైడ్రేట్ పాటు ప్రోటీన్ పాటు ఏదైతుందో ప్రోటీన్ పార్ట్ గడ్డగట్టి వేరే అవుతుంది ఈ బ్యాక్టీరియా వేయంగాని ఇప్పుడు పెరుగు పొలగా ఉంటుంది కదా సో బ్యాక్టీరియా యాక్షన్ వల్ల ఏమవుతుందంటే ఆ పు లాక్టిక్ యాసిడ్ వస్తుందంట పుల్లగా ఉండే వస్తుంది సో మీరు ఇంకో పెరిగే కాదు పుల్ల పదార్థం నిమ్మరసము యోగా సారీ వినెగర్ పుల్ల పదార్థం ఏం వేసినా పాలు పెరుగు విరుగుతాయి పాలు విరిగి పెరుగులే మారుతాయి నిజానికి పాలు విరుగుతాయి అంటారు చూసారా అంటే గడ్డలు గడ్డలు కడుతుంది ఆ గడ్డ కట్టడానికి ఏంటంటే ఒక పొల్ల పదార్థం పాలలో వేస్తే గడ్డ కడుతుంది అది పెరుగు కావచ్చు గొప్పల పదార్థం ఏమైనా కావాలి పెరిగేస్తే మనం అది గట్టిగా తోడుకుంటుంది గట్టిగా తోడుకుంటుంది మీరు అన్నట్లుగా అప్పుడు వెనిగర్ కానీ నిమ్మకాయ కాని చేస్తే విరిగిపోతుంది విరిగిపోతుంది దానికి రకరక దాని నుంచి వచ్చేవి పని నీరు వచ్చేది ప్రొడక్ట్స్ అయితే పాలు పెరుగు చూసుకున్నప్పుడు ఈ పాలు బెటరా పెరుగు బెటరా అనుకుని అనుకుంటే పాలు పెరుగు లాగా అయినప్పుడు పెరుగుతో పాటు కాస్త నీరు ఉంటుంది అవునండి ఆ నీరుని వే అంటారండి హెచ్ ఇవై వే దానిలో ఎక్కువ మంది మంచి ప్రోటీన్ ఉంటుందని చెప్పేసి వే ప్రోటీన్ డబ్బా డబ్బాలు తాగుతున్నాము కానీ నిజంగా చూస్తే ఆ గడ్డగడ్డ ఏదైతుందో అది ప్రోటీన్ భాగం కెసిన్ ప్రోటీన్ భాగం సో పాలు కంటే అంటే పాలల్లో ఎనర్జీ ఎక్కువ ఉంటుంది వేలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది వేలో కానివ్వండి ఈ సారీ పెరుగులో ప్రోటీన్ శాతం ఎక్కువ ఉంటుంది అనమాట పాలు కంటే పెరుగు మంచిది మరి బటర్ మిల్క్ ఇంకా మంచిది అంటారు కదండి అదే సో దానికి వస్తున్నాం సో అది ఒక రకంగా అపోహ నిజానికి ఎందువల్ల అంటే బటర్ మిల్క్ తాగడానికి మనకి ఈజీగా ఉంటుంది కానీ మనం న్యూట్రిషియస్ గా మాట్లాడుకుంటే బటర్ మిల్క్ లో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి మన క్యాలరీస్ తగ్గించుకుంటే పిల్లలకు పాలు మంచిది ఒకరికం చెప్పాలంటే పెరిగే వాళ్ళకి క్యాలరీస్ కావాల్సిన వాళ్ళకి పిల్లలకు లేకపోతే జబ్బు పడి కొంతమంది చూడండి అన్నం తినలేరు వాళ్ళకి ముక్కు ద్వారా లిక్విడ్స్ ఇస్తాము వాళ్ళకి పాలు మంచిది క్యాలరీస్ కావాలి కాబట్టి క్యాలరీస్ కావాలి అనుకునే వాళ్ళకి అంటే బలం కావాలి క్యాలరీస్ ఎస్పెషల్లీ ఎనర్జీ కావాలనుకునే వాళ్ళకి పాలు మంచిది ఓకే అండి నాకు క్యాలరీస్ వద్దు నాకు హెల్తీ ఫుడ్ కావాలి అనుకునే వాళ్ళకి పెరుగు మంచిది ఎందుకు పెరుగురో ఆ క్యాలరీస్ ఉన్న పదార్థం నీరుని చూసారు పెరుగు ప్లస్ నీళ్లు ఉంటాయి ఆ నీరులో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి పెరుగులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది సో ప్రోటీన్ సపరేట్ చేస్తున్నాం మనం ఓకే మీరు వెస్ట్ లో వీటి మీద ఎక్కువ ఈ పాలు మనమైతే పాలు పెరుగు తప్ప మనకేం తెలియదు పాలు పెరుగు మంచిగా తప్పి నెయ్యి అంతే కానీ వెస్ట్ లో యూరోప్ లో ఏం చేస్తారంటే ఈ పెరుగు రాగానే దాన్ని ఒక గుడ్డలో తీసి వేరే పెడతారు దాన్ని పిండకుండా దాన్ని వేరే చేసి గొడ్డలో పెట్టి అలా ఉంచుతారు అన్నమాట దాన్ని సో మెల్లగా నీరంతా పోతుంది పై గట్టి గట్టిపట్టడం స్టార్ట్ అవుతుంది అది కొంచెం కూలుపు ఉంటుంది సో ఉప్పేస్తారు తర్వాత దాన్ని అట్లాగా పన్నెండు గంటలు రెండు రోజులు కూడా ఉంచుతారు దాన్ని అట్లా ఏం చేస్తారండి దాన్ని ఏమంటే గ్రీక్ యోగట్ అంటారు దాన్ని తింటారు చాలా మంది సో దాని ఫ్లేవర్ యాడ్ చేయొచ్చు లేదా అలాగే తినచ్చు గ్రీక్ అంటే పెరుగు దాన్ని పెరుగు చేసి పెరుగుని దానికి దాన్ని చూడండి ఒక చిల్లుల గిన్నె ఉంటుంది దానిలో పెడతారు దాన్ని పెట్టి అట్లాగా రకరకాల పీరియడ్స్ ఆఫ్ టైం దాన్ని పెడతారు అలాగే మధ్యలో ఉప్పు వేసుకోవచ్చు ఫ్లేవర్స్ వేసుకోవచ్చు రకరకాల జనరల్ గా మనం పన్నీర్ అలా చేసుకుంటాం పాలని మనము విరగ కొట్టేసి ఒక క్లాత్ లో కట్టు దాన్ని వచ్చిన దాంతో పన్నీర్ తయారు చేస్తారు పన్నీర్ తయారు చేస్తారు వెస్ట్ లో గ్రీక్ యోగట్ అంటారు దాన్ని గ్రీక్ యోగట్ ఇట్ సపోజ్ టు బి మాము యోగట్ అంటే మామూలు పాలు పాలకంటే ఇది చాలా హెల్తీ అని చెప్పేసి గ్రీక్ యోగట్ చూసినట్లయితే గ్రీక్ ప్రిఫర్డ్ వన్ ఇంకా పులుపు చేస్తే దాన్ని ఇంకా వేరే పేర్లు ఉన్నాయి అనుకోండి బట్ గ్రీక్ యోగట్ ఎక్కువ మంది తింటారు ఎందుకంటే ఇప్పుడు పాలకి పెరుగుకి ఇంకొక మెయిన్ డిస్అడ్ అడ్వాంటేజ్ ఏంటంటే పెరుగులో మనకి పేగులకి సంబంధించినటువంటి మంచి బ్యాక్టీరియా ఉంటాయండి అవి చనిపోయిన బ్యాక్టీరియా లైవ్ బ్యాక్టీరియా మనం దాన్ని పాలుని తోడబెట్టాలంటే ఒక గోరువెచ్చని ఫార్టీ డిగ్రీ సెంటిగ్రేడ్ గోరువెచ్చ టెంపరేచర్ తీసుకొచ్చి పాలు మరీ చల్లగా ఉన్నా మరీ వేడిగా ఉన్నా తోడుకోదు గోరువెచ్చటి పాలు యాడ్ చేయాలి ఆ గోరువెచ్చటి పాలు మీరు పెరుగు యాడ్ చేసినప్పుడు ఈ పెరుగులో ఉన్నటువంటి లాక్టోబ్యాసిలస్ అనేటువంటి బ్యాక్టీరియా అధికంగా గ్రో అవుతుంది ఇట్స్ లైవ్ బ్యాక్టీరియా సో అది మన పేగులకి చాలా మంచిది అనమాట పెరుగులో ఉండే ఆ బ్యాక్టీరియా ఉండేటటువంటి మంచి బ్యాక్టీరియా అది మరి మజ్జిగ చేస్తే ఉండదు అంటారా శ్రీనివాస్ గారు బ్యాక్టీరియా ఉంటుంది పెరుగుకి మజ్జిగకి తేడా ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి కాస్త అంటే ఈజీగా డైజెస్టిబుల్ అవుతుంది ఆ బ్యాక్టీరియా అయితే అలాగే ఉంటుంది అది కంటిన్యూంగ్ ది సేమ్ ఎనాలజీ పొల్ల పెరుగులో ఇంకా ఎక్కువ ఉంటుంది బ్యాక్టీరియా సో పుల్ల పెరుగు పుల్ల ఇంకా మంచిది ఓకే పులుపు తీసుకోగలిగారు మన నిమ్మకాయ మసాలా ఏదో యాడ్ చేసుకోవచ్చు బట్ పుల్ల మజ్జిగ పుల్ల పెరుగు తాగగలిగితే ఇంకా మంచిది అనమాట రైట్ మరి అసలు ఈ పాలు పెరుగు ఈ రెండు తీసుకోకపోతే ఏమైనా ఇబ్బంది ఉందంటారా సో అనుకోక్స్ ఇంటాలరెన్స్ అనేది చాలా కామన్ పిల్లల్లోనూ చాలా చాలా కామన్ అది మనం అంటే అది ఇప్పుడు మన ఇంట్లో ఒకళ్ళిద్దరు గ్యారంటీగా ఉంటారు ప్రతి ఇళ్ళలో ఉంటుంటే మనం సౌత్ ఇండియాలో తొంభై శాతం మంది లాక్టో సింటాలటర్స్ ఉన్నవాళ్ళు తీసుకోకపోతే ఏమవుతుందంటే తీసుకోకపోతే దాని సబ్స్టిట్యూట్స్ ఉన్నాయి ఏది ఆల్మండ్ మిల్క్ అని ఉంది అలా ఒకసారి లాక్టోసింటాలటర్స్ ఉంటే అది ఏ పాలకైనా ఎలర్జీ ఉంటుంది వాళ్ళకి ఆవు పాలు గేదె పాలు పాలు ఇక ఏ వెయిట్గానే ఎలర్జీ ఉంటుంది పాలు జనరల్గా అవాయిడ్ చేయడం వల్ల వాళ్ళకి వచ్చి పోషక పదార్థాలు మిగతా చోట్ల నుంచి తీసుకోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్ ప్రోటీన్ క్యాలరీ మిగతా చోట్ల తీసుకోవచ్చు దొరుకుతుంది కదా అంటే మన కల్చర్ లో భాగం అయిపోయింది బేసికల్లీ సో తొంభై శాతం మంది అనుకుంటే చాలా మంది పాలు అవాయిడ్ చేసే వాళ్ళు ఉంటారు కదా పిల్లల్లో కాకపోతే పెద్దవాళ్ళకి రకరకాల అదర్ సోర్సెస్ ఉంటాయి పిల్లలకి మిగతా సోర్సెస్ ఉండవు ఓకే సో పిల్లలకి ఇవ్వటం మంచిది సో పిల్లలకి లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంది పాలు తాగంగానే వాళ్ళు గ్లోటింగ్ కడుపు ఉబ్బరం వస్తుంది అనుకున్నప్పుడు పాలు యొక్క సబ్స్టిట్యూట్స్ ఆల్బన్ మిల్క్ అని ఉంటుంది అట్లాంటివి ఇవ్వచ్చు ట్రై చేయొచ్చు రైట్ అయితే ఇంకొక వీడియోలో మనము వెన్న నెయ్యి తర్వాత బటర్ పన్నీర్ వీటి గురించి మనము డిస్కస్ చేద్దామండి మంచి